హాయ్ అండి, హలో ఎవ్రీవన్, హాయ్ అండి. టుడే రెసిపీ వచ్చేసి నేను పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కర్రీ వండు కర్రీ చేస్తున్నానండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ అండ్ పచ్చిరొయ్యలు, అలాగే ఎగ్స్, కోడిగుడ్లు అండి. నేను ఇవాళ పచ్చిరొయ్యలు కోడిగుడ్లతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. సో మనం ప్రాసెస్ అనేది చూద్దాం ఎలా చేయాలో. ఓకే అండి, నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, స్టార్ట్ చేద్దాము. నేనైతే స్టవ్ వెలిగించి ప్యాన్ గిన్నె పెట్టినానండి, ఆయిల్ వేసుకుందాము. సో నాన్ వెజ్ కర్రీస్ కొద్దిగా ఆయిల్, ఆనియన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఫస్ట్ మనం కోడిగుడ్లు ఫ్రై చేద్దామండి. దానికి కొంచెం మనం పసుపు యాడ్ చేద్దాము గిన్నెలో. కొద్దిగా పసుపు అనేది వేసాను. మనం ఇప్పుడు ఎగ్స్ అనేది వేసుకుందామండి. రెడీగా ఒలిచి పెట్టుకున్న మనం ఎగ్స్ని ఫ్రై చేద్దాం. పెట్టి అలా కొంచెంసేపు మనం ఎగ్స్ ఫ్రై చేద్దామండి. సో ఇప్పుడు తీసేసుకుందామండి. ఎగ్స్ ఫ్రై అయినాయి, కలర్ వస్తుంది చూసారా. ఇప్పుడు మనం ఎగ్స్ తీసేసుకుందామండి బౌల్లోకి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుందామండి. రెడీగా పెట్టుకున్న మనం పచ్చిమిర్చి ఆనియన్స్ అనేవి వేసుకుందాము. ముందుగా నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. సో ఇప్పుడు ఆనియన్స్ వేద్దామండి.
సో ఆల్రెడీ మనం కర్రీలో పసుపు అంటే కోడిగుడ్లు ఎప్పుడప్పుడు పసుపు వేస్తాం కదండి. ఇప్పుడు మనం ఓన్లీ ఉప్పు వేసుకుంటే సరిపోద్దండి. సో ఇప్పుడు కూడా ఆనియన్స్లో పసుపు ఉప్పు కలిపి వేసేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయండి. మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ బాగా మగ్గాలండి, దగ్గరకు వచ్చేయాలి. సో అప్పుడు దాకా మనం మూత పెట్టేసుకుందామండి, బాగా కలిపేసుకుని. సో ఉప్పు వేసాం కాబట్టి వాటర్ అనేది వచ్చేసి బాగా మగ్గిపోతాయండి, వాటరీగా మగ్గిపోతాయి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని సగం అయ్యాక మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు బాగా మగ్గుతాయి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మనం చూద్దాము. మూత పెట్టేస్తున్నానండి. ఓకే అండి, ఇప్పుడు మనం మూత వేసి చూద్దాం ఆనియన్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. బాగా మగ్గిపోయినాయండి, చూసారా, చాలా వచ్చిందండి, సరిపోతుందండి ఇలా ఉన్నప్పుడు మనకి. ఇప్పుడు మనం దీంట్లో ప్రాన్స్ యాడ్ చేసుకుందామండి. సో ఉల్లిపాయలు అయితే బాగా మగ్గుతున్నాయండి, మగ్గిపోయినాయండి. ఇంకా ఇలా ఈ సన్స్లో సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రాన్స్ అనేవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా వీటి మనం కలుపుకోవాలండి. సో కొంచెం మనం ఒక టెన్ మినిట్స్ వీటిని మగ్గబెడదామండి. ఆఫ్టర్ మనం టమాటా యాడ్ చేద్దాము. సో ప్రాన్స్ అయితే యాడ్ చేస్తాను నేను. టెన్ మినిట్స్ అయిన తర్వాత మనం మూత తీసి మళ్ళీ చూద్దామండి. ఆఫ్టర్ మనం టమాటాస్ యాడ్ చేద్దాం. మూత పెట్టేస్తున్నానండి. ఓకే అండి, ఒకసారి మనం మూత తీసి చూద్దాము. ప్రాన్స్ వేసిన తర్వాత పచ్చడి వేసిన తర్వాత కర్రీ చూద్దామండి. ఓకే అండి, బాగా చూసారా మొత్తం వాటర్ ఎలా వచ్చిందో, స్మెల్ అదిరిపోతుందండి పచ్చిరొయ్య స్మెల్. సో ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు బాగా దగ్గర పడ్డాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసేసుకుందామండి. టమాటాలు వేసుకుందాం. కొంచెం మనం టమాటా కూడా బాగా మగ్గనివ్వాలండి. అవి కూడా బాగా మగ్గాక అప్పుడు మనం కారం అనేది యాడ్ చేసుకుందాము. ఇవి బాగా టమాటాలు బాగా జ్యూసీగా అయిపోవాలండి. సో అప్పుడు దాకా మనం వాటి మగ్గిద్దాం. టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఓకే అండి, ఒకసారి మనం మూత తీసి చూద్దాము. ఆనియన్ టమాటాస్ వేసాక ఎలా ఉందో చూద్దామండి.
చూసారండి, టమాటా కూడా బాగా మెత్తగా స్మాష్ అయిపోయినాయి. కాకపోతే కొంచెం ఎలా అనుకుంటే కనుక స్మాష్ అవుతాయండి. గరిటతో కనుక మనం ప్రెస్ చేస్తే స్మాష్ అయిపోతాయి. సో బాగా స్మాష్ అయిపోయినాయి. సో వాటర్ వచ్చింది, ఇంక మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదండి, ఇదే సరిపోతుంది కర్రీలోకి మనకి. ప్రాన్స్ టమాటా చక్కగా మెత్తగా జ్యూసీగా ఉడుకుతున్నాయండి. సో ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాము. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను, అల్లం పేస్ట్ వేస్తాను కాబట్టి, గరం మసాలా వేస్తాను కాబట్టి టూ స్పూన్స్ వేసానండి. కొంచెం వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకుందామండి. సో చాలా వాటరీగా ఉందండి, మనం వాటర్ అనేది పోసుకునే అవసరం లేదు, చక్కగా ఉడికిపోతాయండి. సో ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేవి వేసేసుకుందామండి. దాని తర్వాత మనం ఎగ్స్ యాడ్ చేసుకుందాము. సో నేను ఎగ్స్ అనేవి యాడ్ చేస్తానండి. చూసారా, చక్కగా ఉంది. కొంచెం మనం పైన వాటర్ అనేది యాడ్ చేయలేదండి. కొంచెం మనం ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. సో అంతేనండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక తర్వాత చూద్దాము. ఒక టెన్ మినిట్స్ మనం బాగా ఉడకనివ్వాలండి కర్రీని. తర్వాత మనం మసాలా యాడ్ చేసుకుందాము. ఓకే అండి, మనం మూత తీసి చూద్దాము కర్రీ ఎలా ఉందో. మసాలా వేద్దామండి ఇప్పుడు తీసి. అంటే బాగా ఉడుకుతుంది, దగ్గర పడుతుంది. అసలు వాటర్ వేయకపోయినా సరే ఎంత వాటర్, పచ్చిరి బాగా వాటర్ అండి. చికెన్ ఒకటి పచ్చిరి ఒకటి బాగా వాటర్ వచ్చేస్తాయండి, మనకు వాటర్ అవన అవసరం లేదు. సో టమాటా పచ్చిరి ఉల్లిపాయ అంతా కూడా వాటర్ అయినండి. సో ఇప్పుడు మనం కొంచెం మసాలా గరం మసాలా యాడ్ చేసుకుందాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. బాగా మనం కలుపుదామండి. సో ఇప్పుడు కూడా దింపుతామని ఒక టెన్ మినిట్స్ ఆనియన్స్లో కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందని నేను ఆల్రెడీ వేసాను. సో ఇప్పుడు ఒక ఒక టెన్ మినిట్స్లో మనం కర్రీ కట్టేసుకుంటాం అనగా మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ వేస్తే కర్రీ చాలా ఫ్లేవర్ వస్తుందండి. సో ముందు వేసేస్తే మాత్రం ముందు ఫ్లేవర్ అంతా పోతుందండి. సో నేను ఒక ఎప్పుడు కూడా టెన్ మినిట్స్లోనే వేస్తాను. చూసారా ఎంత జ్యూసీగా ఉందో, ఎంత గ్రేవీ కూడా వచ్చిందండి. ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ అయితే మనకి దగ్గర పడిపోతుందండి, కట్టేసుకోవడమే. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మనం చూద్దాం.
ఫైనల్గా కర్రీ ఎలా ఉందో చూద్దామండి. ఒక దగ్గర పడిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారా ఎంత గ్రేవీ వచ్చిందో. సో పచ్చిరొయ్యలు ఎగ్స్ గ్రేవీ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో చూసారండి బాగా వచ్చింది గ్రేవీ. సో సూపర్ కాంబినేషన్ అండి, పచ్చిరొయ్యలు ఎగ్స్ కాంబినేషన్ అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే కట్టేస్తున్నానండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, దగ్గర పడిపోయింది కర్రీ. సో ఫైనల్గా మనం చాప్ చేసిన కొత్తిమీరతో మనం గార్నిష్ చేసేసుకుందామండి. సో చాలా టేస్టీ ఎగ్స్ పచ్చిరొయ్యలు గ్రేవీ కర్రీ అండి. సో గ్రేవీ కూడా బాగా వచ్చింది చూసారా, జ్యూసీ జ్యూసీగా ఉంది. పచ్చిరొయ్యలు రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్లో చెప్పండి. సో మా సైడు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలో పచ్చిరొయ్యలు కోడిగుడ్లు చాలా ఫేమస్ కర్రీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లో ఉంటే డ్రమ్ స్టిక్స్ కూడా వేసుకోవచ్చు అండి, ములక్కాడలు అండి, అవి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. సో రైస్లోకి అయితే కొంచెం నిమ్మకాయ పిండుకుందంటే చాలా బాగుంటుందండి. సో అంతేనండి, జ్యూసీ జ్యూసీ పచ్చిరొయ్యలు ఎగ్స్ కర్రీ అండి, సూపర్ కాంబినేషన్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో.